హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. కర్రీ అయితే చాలా టేస్టీ ఉంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఇవైతే మీకు తెలిసిందే. నేనైతే 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుని దాంట్లో తిరుగుమాత గింజలు అవి వేసుకున్నాను. ఇందులో మెయిన్ వచ్చేసి అట్లా ఏమంటారు బా, మెంతులు అయితే వేసుకున్నా నేను. ఈ మెంతులే చాలా టేస్టీ వస్తుంది. ఈ మెంతులు వేయటం వల్లనే కర్రీ అయితే చాలా టేస్టీ ఉంటుంది. ఇదైతే అమ్మమ్మల కాలం నాటి కర్రీ అండి. అమ్మమ్మ పాత కాలంలో చేసుకునేవాళ్ళు, ఇట్లా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసుకునేవాళ్ళు. అందుకే వాళ్ళంత స్ట్రాంగ్ ఉన్నారు కదా, అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు ట్రై చేశాను. ఇంతకు ముందు కూడా చేసాము, చాలా టేస్టీ ఉంది. అందుకని చెప్పి ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాను. ఇందులో అయితే 2 ఎండు మిరపకాయలు అయితే వేసుకున్నాను. నేను ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. పెద్ద సైజు 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. ఇట్లా అయితే నేను బాగా కలుపుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కర్రీ అయితే చాలా టేస్టీ ఉంటుంది. ఇది చిన్న వీడియోనే కదా, ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. మీరు లైక్ చేయటం వల్ల నాకైతే ఏమీ రాదు ఫ్రెండ్స్, కొంచెం సపోర్టింగ్ అంతే. ఈ ఆనియన్స్ అయితే నేనైతే బాగా కలుపుకున్నాను కదా. ఇవైతే స్లిమ్లోనే పెట్టి వేగనీయాలి, మూత పెట్టాలి, అప్పుడే మెత్తబడతాయి కదా ఆనియన్స్. నేను ఫస్టే ఆనియన్స్ అదే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఫస్టే వేయటం వల్ల ఏంటంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఆనియన్స్లో ఉన్న వాటర్ అన్నది బయటకు వచ్చేస్తుంది, తొందరగా ఫ్రై అయిపోతుంది. చూడండి ఎలా ఫ్రై అయిపోయిందో, బాగా ఫ్రై అయిపోయింది కదా. మళ్ళీ ఒకసారి అయితే నేను కలుపుకుంటున్నాను, అడుగు అంటుకుంటుంది కదా అందుకని చెప్పి. ఇవి బాగా వేగనీయాల్సిన అవసరం లేదండి. నేనైతే ముందే చింతపండునైతే నానపెట్టుకొని పులుసు తీసుకున్నాను. ఇప్పుడైతే నేను దీంట్లో వేసుకున్నాను పులుసు. మరీ ఎక్కువ చింతపండు ఏమేయకండి, కొంచెం అయితే సరిపోతుంది చింతపండు పులుసు. ఒకసారి అయితే నేను బాగా కలుపుకున్నాను. ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే కర్రీ అందరికి సరిపోవాలి కదా, అందుకని చెప్పి కొంచెం అయితే వేసుకున్నాను, వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను 4 చిన్నుల్లిపాయలు అయితే పొట్టు తీసేసి కొంచెం కచ్చపచ్చగా నలిపేసి నేనైతే దాంట్లో వేసేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. అయితే ఇది స్లిమ్లో పెట్టి మూత పెట్టి ఫ్రై ఇది ఉడకనియ్యాలి, అప్పుడే టేస్టీ ఉంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు అయితే వేసుకున్నాను.
కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇందాక ఆనియన్స్లో వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు వచ్చేసి పులుసుకు తగ్గట్టుగా కొంచెం అయితే నేనైతే సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కలపాలి. కలిపితేనే కదా ఆనియన్స్ కూడా పడుతుంది. కర్రీ అయితే చాలా టేస్టీ ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. కూరగాయ ఇందులో టమాటాలు అవన్నీ వేస్తారు కదా, అవన్నీ ఏమీ పనిలేదు. ఆనియన్స్ చింతపండు ఉంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు మామూలు గొడ్డు కారం అంటారు కదా, ఆ గొడ్డు కారం అయితే నేనైతే వేసుకున్నాను. కొంచెం కలుపుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను దీంట్లో ధనియా మసాలా అయితే వేసుకున్నాను. 1 స్పూన్ అయితే వేసుకున్నాను. ఒకసారి అయితే నేను బాగా కలుపుకుంటున్నాను. పొగలు వస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది నా రెసిపీ. చాలా సింపుల్గా ఏమీ కంగారు లేకుండా 10 నిమిషాల్లో చేసేయచ్చు. చూడండి, మీకు పల్చంగా అనిపించింది అనుకోండి, ఇందులో కొంచెం బియ్య పిండి ఉండిద్ది కదా, బియ్య పిండి కొంచెం మెత్తగా చేసేసి దీంట్లో పోసినా కొంచెం చిక్కబడుతుంది. శనగపిండి కూడా వేయచ్చు, గోధుమ పిండి అయినా పర్వాలేదు, కొంచెం చిక్కబడుతుంది అంతే. నాకైతే బాగానే ఉంది, పర్వాలేదు అనిపించింది. అందుకని చెప్పి నేను బియ్య పిండితో అదే బియ్య పిండి వాటర్ అయితే నేను వేయలేదు. నాకైతే పర్వాలేదు, బాగానే ఉందిలే అనిపించింది. నేనైతే అది వేయలేదు, I'm sorry. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ అయితే కొంచెం అయితే పైకి తేలింది కదా, ఇంకొంచెం మగ్గనీయాలి, ఇంకొంచెం దగ్గర అయితే బాగుంటుంది.